రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు ఈ ఆరోగ్యశ్రీ ఇనో నన్ను చెప్పనే, ఒక ముస్లిం వ్యక్తి ఏమన్నాడు తెలుసా?
ఆయన దేవుడు, ఆయన దేవుడు.
రాజశేఖర రెడ్డి గారు బతుకున్నంత సేపు ఆయనకే ఓటేస్తానన్నాడు.
అవును వాస్తవమే, నేను కూడా వేసాను.
ఎందుకన్నాడు? ఎందుకన్నాడయా?
దేవుడు అండి ఆయన.
అవును, ఈయన ఈయన రాముడు, ఆయన దేవుడు, ఈయన రాముడు.
మరి ఇప్పుడు బాబాయ్ చిన్న మాట
జగన్మోహన్ రెడ్డి గారిని ఇంత పిల్లలకి ఇంత పిల్లలకి
విను, చిన్న బాబాయ్, బాబాయ్ చిన్న మాట.
ఏ నిదానం మాట్లాడా.
చిన్న మాట.
ఇప్పుడు అంబులెన్స్ అన్నావు కదా, అంబులెన్స్ అన్నావు కదా, నిన్నటి విషయం. ఇప్పుడు మొత్తం అయ్యి ఇరవై నాలుగు గంటలు అయిందో లేదో, నిన్న కర్నూలులో అంబులెన్స్ ఇవ్వకపోతే తన కొడుకుని టవల్తో కట్టుకొని తొంభై కిలోమీటర్లు అలాగే తీసుకెళ్ళాడు రోడ్డు మీద.
ఏమయ్యా, ఎక్స్పెరిమెంట్ కి నాన్ ఎక్స్పెరిమెంట్ కి తేడా ఉండదు, నీకు తెలియదేమో. కొన్ని కొన్ని ఎక్స్పెరిమెంట్లు ఉంటాయి, కొన్ని నాన్ ఎక్స్పెరిమెంట్లు ఉంటాయి. నువ్వే టీచరు కదా, నువ్వు అసలు మనిషి మానవత్వంతో మాట్లాడాలి. ఇంత పిల్లలు ఫ్లెక్సీలు పట్టుకుంటే శారదా పీఠానికి వెళ్ళొస్తా జగన్మోహన్ రెడ్డి గారు ఏం నాన్నని వెళ్ళి కౌగిలించి మాట్లాడాడు. అంత ఉత్తమమైన మనిషి.
అవును,
కాకపోతే ఆయన బ్యాడ్ అంటే ఈ కరోనా రాదు, కరోనా వచ్చింది లేదా ఆయన నెంబర్ వన్.
కరోనా వచ్చింది.
ఆయన రాముడయ్యా, కలియుగంలో మానవ రూపంలో ఉన్న దేవుడయ్యా, నీకు తెలవదు. ఇగో ఇంకో ఎవరు ఏ సీఎం ఇచ్చాడా అంబులెన్స్ వస్తే కానీ పక్కన రాబోడు అంటున్నాడు. అంబులెన్స్ వెళ్ళిపోయింది కాలు ఇట్లా. అంత ఉత్తమమైన నీకు ఎవడ చూసావా?
మొన్నే మన విజయవాడలోనే ఒకరు చచ్చిపోయినట్టున్నారు, ఎమ్మెల్యే వస్తున్నాడని ఆఫ్ చేస్తే.
యాడెవడో కాదు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడు. ఎవడో ఎమ్మెల్యే గురించి ఇంకోటి గురించి కాదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడు మాట్లాడు.
ఆయన ఏదో ఏదైనా పార్టీ మీద పడింది కదా బాబాయ్,
పార్టీ పార్టీ మీద పడిందంటే కొంతమంది ఉన్నారు, ఆయన సెలవులు. ఏమన్నా ప్రిన్సిపల్ ఉంటాడు, ఎండీ ఎక్కడ ఉంటాడు, ప్రిన్సిపాల్ ఎక్కడ నడిపేది టీచర్లు అందరినీ వీళ్ళతో తెంగించుకుంటారుగా. ఈ టీచర్లు ప్రిన్సిపాల్ వీళ్ళు తెంగించుకోరా?
జనాభా
కాదండి, నువ్వు మాట్లాడేది రాంగు.
ఇక ఆపు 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 ఆపు, ఎందుకు అంత మాట్లాడతా?
జగన్ జగన్మోహన్ రెడ్డిని తొందరపడి మాట్లాడు బాబు ఎప్పుడు. జగన్మోహన్ రెడ్డిని number one very good man, ప్రపంచంలో నెంబర్ వన్ సీఎం తెలుసా?
ఆయన మంచివాడేనండి, ఆయన వెనకాల వీళ్ళు ఉన్నారు నడిపేవాళ్ళు
వాళ్ళు ఎనమాలంటే వాళ్లే పోతారు. ఒకడు అంటున్నాడు మొన్న, నేను జగన్మోహన్ రెడ్డి ఇంటికి లోటస్ పాయింట్కి వెళ్ళాను, నాకు ఇష్టం లేకుండా కండువా వేసాడు. ఎందుకు ఆయన మట్టు కూడా వెళ్ళాలా ఆయన ఇంటికి? ఏదో డబ్బులు ఇస్తే దెంగినామని వెళ్ళాడు, ఇవ్వలేదు. ఏం చేద్దాం? ఎట్టా కాదు మాట్లాడేదని కరెక్ట్గా ఉండాలి, అర్థమైనా? ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి మంచివాడే.
మంచోడు.
మరి నా అంత ఈ టీచర్లకి డబ్బులు పంచడం వల్ల ఇవ్వలేకపోయాడు, కానీ లేదా డబ్బు ఎంత కావాలని అంత ఆయన ఆయన చేతికి బోన్స్ లేవు, నరాలే. ఇసిరి పారదింటున్నాడు, ఎడం చేస్తాడు డబ్బు రాని ఎంతో అంత పారదింగుతున్నాడు.
అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటావు?
పైనుంచి వస్తాయి.
పైనుంచి మనకి ఆవే పైనుంచి.
అలాగే బెదరు, ఏదైనా జగన్మోహన్ రెడ్డి నెంబర్ వన్. కాకపోతే అంటే ఏంటంటే కొన్ని శక్తులు అలా బట్టి ఆవహిస్తున్నాయి, కానీ జగన్మోహన్ రెడ్డి దేవుళ్ళు అంటాడే.
చాలే కావా.